నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాల్లోనికి వస్తే, రేపు అనగా ఈ నెల 29వ తేదీన జాబు మేళ కార్యక్రమం అనంతపురంలోని బాలుర ఐటీఐలో నిర్వహిస్తున్నారు. ఈ మేరకు మరి ప్రిన్సిపల్ రామ్మూర్తి వివరించినటువంటి వివరాల ప్రకారం, ఏపీఎస్ఎస్డిసి జిల్లా అధికారి ప్రతాప్ రెడ్డి బుధవారం సంయుక్త ప్రకటనలో విడుదల చేస్తూ, మరి మణిపురం ఫైనాన్సు, డైకిన్ ఏసీ తదితర సంస్థల ప్రతినిధులు పాల్గొని ఆయా సంస్థలకు చెందిన అవసరాలకు సరిపోయేటటువంటి మానవ వనరులను, అంటే నిరుద్యోగ యువతకు అవకాశం ఇస్తూ ఎంపిక చేయనున్నారు. మరి ఈ నేపథ్యంలో మరి 10వ తరగతి, డిప్లొమా, ఐటీఐ, డిగ్రీ, పీజీ పూర్తి చేసినటువంటి అర్హులైన నిరుద్యోగులందరూ కూడా ఈ యొక్క ఇంటర్వ్యూలకు హాజరయ్యి మరి వారి ఒరిజినల్ సర్టిఫికెట్లు కూడా ఇందుకు తీసుకురావాల్సి ఉంటుందని, మరి ఒక సెట్ జిరాక్స్ కాపీలు కూడా తీసుకొని వచ్చి అందజేయాల్సి ఉంటుందని, మరి పూర్తి వివరాల కోసం 7995482414 సర్వే నెంబర్లలో సంప్రదించుకొని పేరు నమోదు చేసుకొని ఈ మేరకు వారు వివరించారు. మరి ఆసక్తి కలిగినటువంటి నిరుద్యోగులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని మరి అందరూ కూడా ఉద్యోగ అవకాశాలు పొందాలని చెప్పి AP01 కోరుకుంటుంది. దయచేసి యూట్యూబ్లోకి వెళ్ళి AP01 news కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.